కృష్ణాజిల్లా.. పామర్రు నియోజకవర్గం.. తోట్లవల్లూరు మండలం.. తోట్ల వల్లూరులో యదేచ్చగా ఇసుక అక్రమ రవాణా. ఎటువంటి అనుమతులు లేవని చెబుతున్న రెవెన్యూ అధికారులు. భారీ యంత్రాలతో కృష్ణనదీ గర్భంలో యదేచ్చగా తవ్వకాలు. మూడు పాయింట్లుగా విడిపోయి భారీ యంత్రాలతో వందలాది లారీలలో లోడింగ్ చేస్తున్న మాఫియా. బారులు తీరిన వందలాది లారీలు. రాత్రి లేదు పగలు లేదు. అడిగేది ఎవడ్రా అంతా నా ఇష్టం అంటున్న మాఫియా గ్యాంగ్. అన్నీ ఖర్చులు పోను రోజుకి ఆరు నుంచి ఏడు లక్షలు సంపాదన. అంటే నెలకు సుమారు రెండు కోట్ల వరకు ఆదాయం. కూటమీ ప్రభుత్వం వచ్చాక ఇదే అతిపెద్ద మైనింగ్ మాఫియా. అధిక ఓవర్ లోడ్తో రహదారులు ధ్వంసం. అంటే ఒక సంవత్సరం ఇసుక సంపాదనతో ఐదు సంవత్సరాలు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయొచ్చు. లక్షల్లో కాదు, కోట్లలో ఇసుక దోపిడీ. అధికారులు చర్యలు తీసుకుంటారా? లేక నిద్ర నటిస్తారా?